మదనపల్లె కో-ఆపరేటివ్ టౌన్ బ్యాంక్ శత జయంతి ఉత్సవాల సందర్భంగా బ్యాంక్ చైర్మన్ నాదెళ్ల విద్యాసాగర్, డైరెక్టర్లు కలిసి పలమనేరు నియోజకవర్గ శాసనసభ్యులు మరియు మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిసి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు బ్యాంక్ శత జయంతి ఉత్సవాల ఏర్పాట్లు, కార్యక్రమాల వివరాలు ఎమ్మెల్యేకు తెలియజేశారు. టౌన్ బ్యాంక్ స్థాపించి వందేళ్లు పూర్తవుతున్న సందర్భంగా సహకార బ్యాంకింగ్ రంగంలో ఈ సంస్థ సాధించిన విజయాలు, గ్రామీణ ఆర్థికాభివృద్ధికి అందించిన సేవలు విశేషమని చైర్మన్ విద్యాసాగర్ తెలిపారు. శతజయంతి వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు ప్రత్యేక కార్యక్రమాలు, సాంస్కృతిక ప్రదర్శనలు, సేవా కార్యక్రమాలు, సభ్యుల సత్కారాలు వంటి పలు అంశాలను ప్రణాళికలో భాగంగా ఏర్పాటు చేస్తున్నామని వివరించారు. ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ మదనపల్లి టౌన్ బ్యాంక్ సహకార రంగంలో ఆదర్శప్రాయమైన సంస్థగా నిలిచిందని, గ్రామీణ ప్రజలకు ఆర్థిక సహకారం అందించడంలో కీలక పాత్ర పోషించిందని ప్రశంసించారు. శతజయంతి ఉత్సవాలకు తప్పకుండా హాజరవుతానని తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్యాంక్ డైరెక్టర్లు, సిబ్బంది మరియు పలువురు సహకార రంగ ప్రతినిధులు పాల్గొన్నారు.